వైసీపీ పాలనలో రాష్ట్రం విధ్వంసానికి గురైందని గుంటూరు, కృష్ణా జిల్లా పట్టభద్రుల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా అన్నారు. గుంటూరు జిల్లా తెనాలిలో జరిగిన తెలుగుదేశం నేతలు, కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఐదు కోట్ల ఆంధ్రులు కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారని, రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ పట్టభద్రులు కూటమి సర్కారుకు అండగా నిలవాలని ఆలపాటి కోరారు.
ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు ఇంత నాశనం, ఇంత విధ్వంసం మనం చూడలేం. ఎందుకంటే మూడు రాజధానుల పేరుతో ఉన్న రాజధానిని పూర్తిగా సర్వనాశనం చేశారు. ఆఖరికి వేసిన రోడ్లు కంకర కూడా దోకొని వెళ్ళారు. ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. ఆ రకంగా నాశనమైనటువంటి అన్ని కూడా మళ్ళీ తిరిగి పూర్వవైభవం తీసుకురావాలి, మళ్ళీ రాజధాని తీసుకురావాలి, మళ్ళీ పోలవరం తీసుకురావాలి, అదేవిధంగా పరిశ్రమల్ని స్థాపించాలి. ఏ ఉద్దేశంతో అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పామో ఆ ఇరవై లక్షల ఉద్యోగాలను సాధించాలి అనే ప్రయత్నంలో ఈ రోజున ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పనిచేస్తాం.